నిన్ననే జరిగిన హిడ్మా ఎన్కౌంటర్తో తెలంగాణ వ్యాప్తంగా ఇప్పుడు మావోయిస్టులు పార్టీ అసలు ఉంటుందా పోతుందా, లేదనంటే వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఆపరేషన్ కగార్ ఇంకెన్ని రోజులు కొనసాగుతుంది అన్న దాని గురించి విస్తృతంగా చర్చ జరుగుతుంది. దాని గురించి స్టూడెంట్స్ ఏమనుకుంటున్నారు అని తెలుసుకోవడానికి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చాం. వారిని అడిగి తెలుసుకుందాం. నా హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత పార్టీ ఉంటుంది అనుకుంటున్నారా, ఇంకా అయిపోతుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు 1967లో నక్సల్బరీ అనేది వచ్చింది. 1967 నుంచి ఇక్కడ శ్రీకాకుళం, తర్వాత 1978 జగిత్యాల జైత్రయాత్ర, తర్వాత తెలంగాణలో మనం చూసినటువంటి 50 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కంటే ప్రపంచంలో ఎప్పుడో స్టార్ట్ అయింది తుపాకీ రాజ్యం ద్వారా విప్లవం వస్తుంది అనేది. ఈ నేపథ్యంలో ఇప్పుడు విప్లవకారులను చంపొచ్చు, కానీ విప్లవాన్ని, విప్లవ ఆలోచన ఎప్పుడు చంపలేరు. ఇప్పుడు హిడ్మాను చంపినంత మాత్రాన విప్లవం ఆగిపోతుంది అనేది అబద్ధం. కానీ విప్లవ ఆలోచన ఈ ప్రపంచానికి ఒక స్ఫూర్తిగా నిలుస్తుంది. ఇప్పుడు సిపిఐలు, సిపిఎంలు కావచ్చు, ఇవి పార్లమెంటు పంత ద్వారా సోషలిజం తెస్తే, ఒక తుపాకీతోనే మేము సోషలిజం తెస్తామని వాళ్ళన్న క్రమంలో, సరే తుపాకీ అనేది హింసకు ప్రతిరూపం అని మీరు చెప్తున్నా కూడా, మీరు ఏదైనా భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వాళ్ళు కాబట్టి రాజ్యాంగంలో భూమి ఇస్తాము, ఇల్లు ఇస్తాము, ఓటక్కు ద్వారా ప్రజల యొక్క సంక్షేమం, భద్రత అన్న మీరు మనుషులను ఎన్కౌంటర్ చేయడం అనేటువంటిది ఇది ప్రజాస్వామ్య హక్కును, జీవించే స్వేచ్ఛను కాలరాస్తున్నట్టు. కాబట్టి ఆపరేషన్ కగార్ అనేటువంటిది అక్కడ ఆదివాసీల కింద వాళ్ళ కాళ్ళ కింద ఉన్నటువంటి సంపదను, మైనింగ్ను దోసుకొని కార్పొరేట్ వ్యవస్థలకు దారదత్తం చేయడానికి ఆపరేషన్ కగార్ అనేటువంటిది పిట్టలను కాల్చినట్టు కాలుస్తున్న సందర్భం. హిడ్మా అనబడే వ్యక్తి ఆదివాసీ బిడ్డ ఆలోచనతోటి సమాజంలో ఎదిగొచ్చినటువంటి సందర్భంలో, సరే మీరు ఏదైతే ఆయుధం హింస అనుకున్నప్పుడు హింసకు మేము కూడా సపోర్ట్ కాకపోవచ్చు, కానీ ఆ హింస జరుగుతుందనడానికి కారణమేంది? అసలు ఎవరి కోసం? భూమి కోసం, భుక్తి కోసం, సాయుధ విముక్తి కోసం జరుగుతున్న సాయుధ పోరాటం పేరుతో జరుగుతున్న హింస ఏ రూపం? ఇప్పుడు వాళ్ళు హింస చేస్తే మీరు తోటోడు తొడగోసుకుంటే మీరు మెడగోసుకుంటున్నట్టు, నీకు మొన్న నరేంద్ర మోడీ గారు బిర్సా ముండా యొక్క జయంతి జరిగిన సందర్భం, బిర్సా ముండా ఎవరి కోసం పోరాటం చేసిండు? షహీద్ భగత్ సింగ్ ఎవరి కోసం ఉరిని ముద్దాడిండు? అల్లూరి సీతారామరాజు ఎవరి కోసము బాణాలు తీసుకొని బయలుదేరినటువంటి చరిత్ర గర్భం నుంచి ముందుకొస్తున్న క్రమంలో ఇవన్నీ ఎవరికి సాక్ష్యాలు? ఎవరి ఎవరి కోసం? ప్రియమైన దేశ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, భూమి సమస్య, ఆకలి సమస్య, అన్నార్తుల సమస్య, అసమాన సమస్య, అసమానతల సమస్య, కులహీనత్వమైనటువంటి సమస్య, నిరుద్యోగ సమస్య, మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతున్న పురుషాధిపత్య సమస్య, ఈ దేశంలో 12 సంవత్సరాలుగా పాలిస్తున్న ఈ దేశ పాలకుల యొక్క నిర్లక్ష్య వైఖరి వల్ల, వాళ్ళు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చకపోవడం వల్ల ప్రజల్లో అసహనము, నిరుద్యోగం, ఆకలి సమస్యలు బయలుదేరి ఈ నక్సలిజం పుట్టుకొస్తున్నటువంటి సందర్భంలో వాటికి ఉద్యోగాలతో మార్పిడి చేయి, ఉద్యోగాలు ఇవ్వు, ఆత్మగౌరవం ఇవ్వు, కుల సమానత్వం, కులం లేకుండా నువ్వు చేసేటువంటి ప్రయత్నం చేయి. కానీ చేతిలో అధికారం ఉంది కాబట్టి ఆపరేషన్ కగార్ అని పేరు పెట్టి మనుషులను అలా కాల్చి చంపి వాళ్ళ జీవించే స్వేచ్ఛను చేసేటువంటి ప్రయత్నం చేస్తే కాలగర్భంలో నీ ప్రభుత్వం కూలిపోయి కాలిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వాలు ఇప్పటికైనా ప్రత్యేకమైనటువంటి చొరవ చూపించి వాటిని వాళ్ళు మీరు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చి ప్రజలకు సమన్యాయం చేసి భద్రత కల్పించి రక్షణ ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలి తప్ప, ఆపరేషన్ కగారు చేసి వాళ్ళు చంపుతారు కాబట్టి మేము చంపుతాం, వాళ్ళకి విశ్వాసం లేదు కాబట్టి మాకు విశ్వాసం ఉందనేటువంటి ఈ మూర్ఖపు పిచ్చి ప్రేలాపనలతోటి ఇటువంటి చేస్తే మీరు కాలగర్భంలో కలిసిపోతారు. ఎందుకంటే మీరు చెప్తా ఉన్న సందర్భం ఏంది, ఇప్పుడు 2026 మార్చి వరకు నేను తీసేస్తా నక్సలిజం అని అంటుండే ఆయన. నక్సలేట్లను చంపగలుగుతారు, నక్సలేట్ ఆలోచనను, నక్సలేట్ భావజాలం చంప. ఎందుకంటే మీరు ఇచ్చేసిన అర్బన్ నక్సలేట్ అని మాట్లాడుతారు, మేము ఏది మాట్లాడితే అర్బన్ నక్సలేట్ మాట్లాడతారు. ఎందుకంటే దానికి చావు లేదు, నిరంతరము ప్రవహించే నదిలాగా ఏటికి ఎదిరీదినట్టు వస్తుంది. ఎందుకంటే 1960లో శ్రీకాకుళంలో సెట్ బ్యాక్ అయిపోయి తెలంగాణలో పుట్టుకొచ్చింది. జగిత్యాల జైత్రయాత్ర 1978లో ఒక కవి అంటాడు, అలిశెట్టి ప్రభాకర్, జగిత్యాల జైత్రయాత్ర పాద ధూళి చాలు కవిత్వంతో కరచాలనం చేయాలంటే. అంటే అంత గొప్ప కవి ఎందుకు అంత కవిగా పుట్టింది అంటే, ప్రజలు ఆనాడు 2004లో కూడా మన రామకృష్ణ వాళ్ళ టీము వచ్చి మనకు నక్సలిజం చర్చల పేరు మీద వచ్చినప్పుడు వందల చిట్టీలు బస్తాలాలు వచ్చినాయి. సార్ మాకు భూమి సమస్య లేదు, ఉద్యోగ సమస్య, అనేక రకాల సమస్యలు ఉన్నాయని చిట్టీలు వచ్చినాయి. మాకు భూమి పంపిణీ కావాలి, జాగా పంపిణీ కావాలి అంటే ప్రజలు ఏం కోరుకుంటారు? తాత్కాలిక అవసరాల కోసము ఈ ఎన్నికలు అయితే ఉండొచ్చు, కానీ శాశ్వతమైన పరిష్కారాలు వాళ్ళ విశ్వాసాలు ఉన్నాయనే ఆలోచనతోని వాళ్ళు వెళ్ళిండ్రు. కాబట్టి వాళ్ళు వెళ్ళినప్పుడు కూడా మీరు పట్టుకొని వచ్చి రావాలి, వచ్చి వాళ్ళు పోవడానికి కారణాలు ఏంది, పోకపోవడానికి మనం చేయాల్సిన కర్తవ్యాలని నిర్దేశించుకోవాలి. ఇప్పుడు నేను ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ అయినా ఏదైనా నాకు పార్లమెంట్ మీద విశ్వాసం ఉంది, గన్నుతో విశ్వాసం లేకపోవచ్చు, కానీ విశ్వాసం ఉన్న వాళ్ళ గౌరవాన్ని వాళ్ళు అట్లా పోకుండా చేయాల్సిన కర్తవ్యం నీది. కానీ కగార్ల పేరుతోని అనేక రకాల పేర్లతో మీరు ఇట్లా చంపడం అనేది తప్పు అనేది ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తా ఉన్నాం.
ఓకే, ఏదైతే ఆపరేషన్ కగారం జరుగుతూ ఉందో దీంట్లో నక్సలైట్లను చంపితే చంపొచ్చు, కానీ నక్సలిజం మటుకు అంతమవటం అసాధ్యం. ప్రజలకి ఆకలి, భూమి, ఆత్మగౌరవ సమస్యలు ఉన్నంతకాలం నక్సలిజం అంతే ఉంటుంది. నక్సలైట్లు పోవచ్చు కానీ నక్సలిజానికి మటుకు అంతం లేదు అని చెప్తున్నాను అన్న చెప్తున్నాడు.